Okay, vote వేసినావా అని అడగాలంటే అది కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి hey, did you cast your vote, did you cast your vote అంటే నువ్వు ఓటు వేసినవా అని. ఓకే, ఎస్ నేను వేసినా అని చెప్పాలంటే యా I did. Okay, అవును వేసిన అంటే yeah I did. Most of the questions కి ఆన్సర్ ఆ క్వశ్చన్ లోనే ఉంటుంది. డిడ్ తో స్టార్ట్ అయింది, ఆన్సర్ లో కూడా డిడ్ వచ్చింది. 80% ఆఫ్ క్వశ్చన్స్ ఇట్లనే ఉంటాయి ఇంగ్లీష్ లో. ఓకే, అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతాం. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా easy and comfortable as well. Okay guys, so did you cast your vote అంటే నువ్వు ఓట్ వేసినావా? Yeah I did, just got back from the polling station. వేసి ఇప్పుడే వేసి వచ్చిన. ఓకే, పోలింగ్ స్టేషన్ నుంచి ఇప్పుడే తిరిగి వచ్చిన అని చెప్పడానికి just got back from the polling station. ఇది కూడా కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి నేను వర్బ్ నెంబర్ 2 యూజ్ చేస్తున్నా. ఓకే, వెల్ ఎవరికి ఓటేసినావు అని అడగాలంటే who did you cast your vote for, who did you cast your vote for లేదా whom did you cast your vote అని కూడా అడగవచ్చు. Okay, well who did you cast your vote for, నువ్వు ఎవరికి ఓటేసినావు? క్యాస్ట్ అంటే వేయడం, casted and casted, verb number 2 and 3. Okay, I casted my vote to, ఇక్కడ జగన్ అంటారా, చంద్రబాబు అంటారా, పవన్ కళ్యాణ్ అంటారా, కేసీఆర్ అంటారా, మోడీ అంటారా, మీ ఇష్టం. Okay, I don't want to get into that political kind of things. కానీ ఎవరికి ఓటేసారు అనేది మీరు కామెంట్స్ లో ఇంగ్లీష్ లో చెప్పే ప్రయత్నం చేయండి. ఎట్లా కామెంట్ చేస్తారంటే I casted my vote to BJP, to TRS, లేకపోతే టు జగన్, లేదా టు పవన్ కళ్యాణ్, లేదా కేసీఆర్. మీరు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయాల్సిందే. Okay right, I casted my vote to KCR, నేను కేసీఆర్ కోటేసిన. I casted my vote to Modi, Modi కోటేసిన. లేదా I casted my vote to Pawan Kalyan, Pawan Kalyan కోటేసిన. I casted my vote to Jagan Mohan Reddy, Jagan కోటేసిన. ఇట్లా I have to see every comment, it's an order. Next thing, which party did you cast your vote for, which party did you cast your vote for, A party కోటేసినావు అని అడుగుతున్నా. Okay, which party did you cast your vote for అంటే నువ్వు ఏ పార్టీ కోటేసినావు అని. ఇక్కడ మీరు చెప్పాలి I casted my vote for BRS, లేకపోతే కాంగ్రెస్, లేకపోతే వైసీపీ, లేకపోతే టీడీపీ, లేకపోతే జనసేన. That's your choice. కానీ మీరు ఏ పార్టీ కోటేసిరు అనేది నాకు కామెంట్స్ లో ఖచ్చితంగా I will have to see in the comments, in English only, not in Telugu. ఎట్లా చెప్తారు? I casted my vote for BRS, నేను బీఆర్ఎస్ కోటేసిన. I casted my vote for YCP, YCP కోటేసిన, లేదా I casted my vote for Janasena, Janasena కోటేసిన, ఇట్లా చెప్పండి. Okay, and who do you think will win this time? ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు? Who do you think will win? Okay, ఇక్కడ ఏం లేదు, do you think నువ్వు అనుకుంటున్నావా, who will win, ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు. ఈ రెండు కలిపేసినప్పుడు ఏమవుతుంది? Who do you think will win this time అంటే ఈసారి ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు. దీనికి కూడా ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి in the comments. I think YCP will win again, లేకపోతే I think the alliance will win this time, లేకపోతే I think BRS will win, లేకపోతే I think Congress will win this time. Okay, ఇట్లా చెప్పే ప్రయత్నం చేయండి. Okay, who do you think will win this time? And I want everybody to be commenting. Don't forget to comment. Which party do you think is going to form the government? A party government form చేయబోతోంది? Which party do you think is going to form the government? ఇక్కడ చూడండి, రెండు క్వశ్చన్స్ ని సపరేట్ చేస్తే which party is going to form the government అనేది క్వశ్చన్. అంటే దాని అర్థం ఏంటి? ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతోంది అని అడగాలనుకుంటే which party is going to form the government. ఇందులో కూడా who will win, ఎవరు గెలుస్తారు అని అడిగినప్పుడు who will win, ఎవరు గెలుస్తారని నువ్వు అనుకుంటున్నావు అని అడిగినప్పుడు who do you think will win this time. Okay, ఇక్కడ కూడా ఏంటి? Which party is going to form the government, A party government ని ఫామ్ చేయబోతోంది, ఓకే అని అడిగినప్పుడు ఇట్లా ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతోంది అని నువ్వు అనుకుంటున్నావు అని అడిగినప్పుడు which party do you think is going to form the government. Okay, which party do you think is going to form the government? And let me know in the comments. You can say like this, I think BRS is going to win 8 seats, లేకపోతే I think YCP is going to come back to power again, లేకపోతే I think TDP is going to win, లేకపోతే I think the alliance is going to win this time. Okay, I think Congress is going to win this time. Any answer, but I want every answer to be in the comments below. Okay, ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతున్నాం. ఇంకా ఇలా జగన్ మళ్ళీ గెలుస్తాడా అని అడిగినప్పుడు అప్పుడు ఏంటి? Will Jagan come back to power again? Will Jagan come back to power again? ఈ క్వశ్చన్ కి కూడా నాకు కామెంట్స్ లో ఆన్సర్ కావాలి. ఎస్ he will ఒకవేళ చెప్పాలనుకుంటే, నో చెప్తే no he will not. Okay, if you want say yes, yes he will. If your answer is no, you have to say no he will not. Okay, yeah, will Jagan come back to power again అంటే జగన్ మళ్ళీ గెలుస్తాడా? ఇక్కడ will Pawan Kalyan win this time? Pawan Kalyan ఈసారి గెలుస్తాడా in Pithapuram? Okay, will Pawan Kalyan win this time in Pithapuram? పిఠాపురంలో ఈసారి పవన్ కళ్యాణ్ గెలుస్తాడా?
Will Pawan Kalyan be the CM if the alliance wins? కూటమి ఒకవేళ గెలిస్తే పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడా అని అడగాలనుకుంటున్నాను. ఎట్లా అడగొచ్చు అంటే, will Pawan Kalyan be the CM? Pawan Kalyan CM అవుతాడా if the alliance wins? అంటే కూటమి గెలిస్తే పవన్ సీఎం అవుతాడా? ఓకే, ఈ విధంగా అడగాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, which party will win the majority seats? A party majority స్థానాలు గెలుస్తుంది and how many seats the party wins actually? Okay, ఎన్ని స్థానాలు గెలుస్తారు? Well, how many seats is YCP going to win? లేకపోతే how many seats is TDP going to win? ఎన్ని స్థానాల్లో టీడీపీ గెలవబోతుంది, ఎన్ని స్థానాల్లో వైసీపీ గెలవబోతుంది, ఇట్లా అడగండి. Okay, which party will win the majority seats? ఏ పార్టీకి మెజారిటీ సీట్స్ వస్తాయి? Which party will become the largest party? అంటే ఎక్కువ మెజారిటీ స్థానాలు వచ్చిందని లార్జెస్ట్ పార్టీ అంటారు. What about exit polls? Exit polls గురించి ఏంటి? Will the exit polls be true? లేకపోతే will the exit polls become true? Exit polls నిజమవుతాయా? Okay, so this is what guys, this is all about casting your vote and talking about the parties and talking about the winning and losing. Okay, this is all about elections, and from this moment onwards I want everybody to be speaking in English only when it comes to elections and everything like that. So that's it for today. Online classes కోసం రిజిస్టర్ చేసుకోండి.